హలో అండి. ఇంకా మొన్నాడు బుధవారం నుంచి కార్తీక మాసం మొదలవుతుంది కదా, ఇంకొక నెల వరకు మాంసం అనేది దాని జోలికి వెళ్ళమన్నమాట. అందుకనేసి నిన్న ఆదివారం సండే మా తమ్ముడు మటన్ తెచ్చాడనమాట. అక్క నాకు మటను పులావ్ కావాలన్నాడు. అందుకనేసి ఒకటిన్నర కేజీ మటన్ తెచ్చాడనమాట. అది ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇలా మటన్ మంచిగా కడుక్కొని ఉప్పు, పసుపు, కరివేపాకు, ఒక ఎర్రగడ్డ, రెండు టమోటాలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర అన్నీ వేసేసి మంచిగా మనకి ఎన్ని విజిల్లు వస్తే కుక్కర్లో అన్ని విజిల్లు ఉడికేంత వరకు మటన్ ఉడికించుకొని ఆ తర్వాత దవర పెట్టుకొని దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్, అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఇలా మనం బిర్యానీలోకి ఏమేమి వేసుకుంటామో అలాగే అన్నీ అన్నీ కూడా వేసేసుకొని ఆ తర్వాత రెండు ఎర్ర మీడియం సైజు ఎర్రగడ్డలు సీలికలుగా మంచి సన్నగా తరుక్కొని వేసుకొని ఎర్రగడ్డలు కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు రెండు సీలికలుగా కోసి ఇలా వేసుకోండి, ఎందుకంటే ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఆ తర్వాత మంచిగా ఏగి ఎర్రగడ్డలు వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను మిక్సీలో కొట్టలేదన్నమాట, రోట్లో దంచుకున్నాను. ఒక్క ముక్క దంచుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసి మళ్ళీ ఇంకొంచెం సేపు వేయించుకున్నాక కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక చిన్న టమోటా కూడా వేసుకొని ఏగనిచ్చాను అనమాట. ఏగిన తర్వాత మనం ఏదైతే మటన్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామో దాంట్లో కొంచెం వాటర్ ఉన్నాయన్నమాట. అందుకని వాటర్ అలాగే ఉంచి ముక్కలన్నీ తీసి ఇలా దీంట్లో మనం ఏదైతే ఎర్రగడ్డలు ఫ్రై చేసుకున్న వాటిలో వేసాను. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, కొంచెం మటన్ మసాలా, అలాగే అన్ని మసాలాలు కూడా వేసుకొని మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి అన్నీ వేసుకొని అన్నీ వేసుకొని వేగిన తర్వాత ఒక కప్పు పెరుగు కూడా వేసాను. పెరుగు కూడా వేసుకొని మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఏదైతే వాటర్ తీసుకున్నామో, ఎన్నైతే బియ్యం తీసుకున్నామో దానికి తగ్గ వాటర్ కూడా పోసేసుకొని ఇలా రై వాటర్ మంచిగా ఉడికిన తర్వాత ఇలా రైస్ కూడా పోసేసుకోవడం అనమాట. రైస్ కూడా వేసేసుకొని కొంచెం అలా కలుపుకొని పైన కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని మూత పెట్టేసాము, ఆవిరి దమ్ పెట్టేసామంటే చాలా బాగుంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉండిందంటే అంత టేస్ట్ ఉందన్నమాట.
ఎప్పుడు బిర్యానీ చేసినా
ఇలా వాటర్ మనకి ఎంత రైస్ తీసుకున్నామో దానికి సరిపోయేంత వాటర్ అయితే పక్కనైతే ఉడకబెట్టి ఇలా ఎసుట్లో ఇలా బియ్యంలో పోసేస్తాను అనమాట. అప్పుడే ముక్కలు సప్పగా లేకుండా మంచిగా మసాలా బట్టి మ మనకి నోటికి చాలా రుచిగా ఉంటాయి. ఇలా సగం ఉడికిన తర్వాత ఇలా దమ్ము పెట్టేసి పైన ఇలా కప్పేసి కొంచెం బరువు పెట్టేసినామంటే మటన్ పులావ్ రెడీ అయిపోయింది. నేను దీంట్లోకి పెరుగు చట్నీ చేసుకున్నాను. కొంచెం క్యారెట్, కొంచెం కీరకాయ, రెండు ఎర్రగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసుకొని పెరుగేసి చేసుకు పెరుగు చట్నీ చేశాను. అలాగే చికెన్ తన్నూరి కూడా చేశాను అనమాట. ఓవెన్లో పెట్టి కాల్చాను. ఆ చికెన్కి, ఈ మటన్ పులావ్కి, ఆ పెరుగు చట్నీకి ఎంత టేస్ట్ ఉందంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.